హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ టైం వచ్చేసి 8 అయిపోయిందండి. లేట్ అయిపోయింది లేచినప్పటికీ, ఎందుకంటే కొంచెం నీరసంగా అనిపించింది, అందుకే లేవలేకపోయానమాట. ఇంకా లేచి లేవంగానే ఇంకా తొందరగా బయట గుమ్మం అయితే తుడిచేస్తున్నాను. 3-4 రోజుల నుంచి అసలు గుమ్మం కడగట్లేదు అన్నమాట, తుడిచేసి ఇంక ఉంచేస్తున్నాను. ఎందుకంటే అసలు కొంచెం నీరసంగా ఉంది, అందుకని అవన్నీ ఇంక చేయలేక గుమ్మం అయితే కడగలేదన్నమాట. ఇంకా టైం ఇది ప్రొద్దుట 8 ఎందుకు అయిందంటే ఈయనకేమో సెలవు అన్నమాట. మా అబ్బాయికి అయితే కాలేజ్ ఉంది. ఇంకా మా అబ్బాయి కాలేజ్ 7 గంటలకు కదా, వాడినైతే ఇంకా టిఫిన్ బయట చేసేయమని చెప్పేసి వాడికి డబ్బులు ఇచ్చేసాను. వాడికి ఇష్టం లేండి, అప్పుడప్పుడు బయట టిఫిన్ చేయమంటే హ్యాపీ ఫీల్ అయిపోతాడు. అందుకని వాడికైతే ఇంకా వాడికి బయట టిఫిన్ చేసేయమని అయితే వాడికి చెప్పేశాను. ఇంకా వాడు వెళ్ళిపోయిన తర్వాత కాసేపు పడుకున్నాను అనమాట. పడుకుని 8 గంటలు లేచి ఇంక ఇప్పుడైతే కాఫీ కోసం అయితే పాలు పెట్టేసి పక్కనైతే ఇంకా చపాతీ పిండి కలుపుతున్నాను. చపాతీ చేసేద్దామని చెప్పేసి నిన్నటి చికెన్ కర్రీ ఉందన్నమాట. ఆ కర్రీకి చపాతీ చాలా బాగుంటుంది కదా, ఇంక అందుకని ఇక్కడైతే గోరింటాకు అమ్మకు పెట్టింది కొంచెం మిగిలితే అదేమో నిన్న సాయంకాలం ఒక గంట పెట్టుకుని ఉంచుకున్నాను అనమాట. ఎందుకంటే నైట్ అంతా అలా ఉంచుకోవాలంటే నాకు చాలా కష్టంగా అనిపిస్తుంది. ఒక గంట పెట్టుకున్నాను, కాకపోతే అది ఫ్రెష్గా రుబ్బుకొని పెట్టుకుంటే బాగా పండుతుంది, ఇంకా అది మరుసటి రోజు పెట్టుకుంటే పండదు కదా. అలాగైతే పండింది, అంత బాగా ఏం పండలేదు. అంటే ఒక గంట సేపు ఉంచుకున్నాను, వేస్ట్ చేయడం ఇష్టం లేక ఇంకా పెట్టుకున్నాను అనమాట. ఇక్కడైతే ఇంక ఇలా అయితే పండింది, కొంచెం చేతికి కాళ్ళకి అయితే వచ్చింది గోరింటాకు. అలాగా వేస్ట్ చేయకుండా అలా పెట్టేసుకున్నాను. ఇక్కడ పిండి కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా కాఫీ తాగేసి ఇంకా చపాతీ చేసేస్తాను అనమాట. ఎందుకంటే నీరసంగా ఉంది, తలనొప్పి వచ్చేస్తుంది, చాలా నీరసంగా తల తిరుగుతుంది ఏంటని బీపీ చూపించుకున్నాను. ఏమైనా లో బీపీ అని చూపించుకుంటే బీపీ ఎక్కువగా ఉందండి, 150 ఉందన్నమాట. అసలు నేనే ఆశ్చర్యపోయాను, నాకు బీపీ ఉండడం ఏంటని ఆశ్చర్యపోయాను. ఎందుకో తెలియదు, వారం రోజుల నుంచి అలాగే తల తిరుగుతుంది, నీరసంగా ఉంది అనుకుంటున్నాను తప్పితే బీపీ ఎక్కువ ఉందని నాకైతే తెలియదు. 150 ఎప్పుడైతే ఉందని చెప్పారో మళ్ళీ ఇంట్లో కూడా చెక్ చేసుకుంటున్నాను నేను. ఇంట్లో చెక్ చేసుకున్నప్పుడు కూడా 150 ఉందన్నమాట. అందుకే తల తిరుగుతుంది, తలనొప్పి వచ్చేస్తుంది, కొంచెం ఎక్కువ పనులు అది చేయలేకపోతున్నాను, అందుకే కొంచెం అలా గ్యాప్ తీసుకుని పనులు చేస్తున్నాను. ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసాను. ఇంకా వేసేసి ఇంక ఇక్కడ చపాతీ కాల్చేస్తున్నాను అనమాట. ఇప్పుడు వయసుతో సంబంధం లేదండి, బీపీ షుగర్లు అన్నీ వచ్చేస్తున్నాయి. నేను ఆశ్చర్యపోయాను, నాకేంటి అంత, ఎప్పుడూ లో బీపీ ఉంటుంది నాకు, అలాంటిది బీపీ ఎక్కువగా ఉందన్నమాట. నిన్న అలాగే పడుతూ లేస్తూ అలాగే అమ్మ వాళ్ళ పెళ్లి రోజు అయితే చేశాను నేను.
ఏంటి అది నిన్న అమ్మ వాళ్ళు పెళ్లి రోజు చాలామంది విష్ చేశారు. అందరికీ thank you so much అండి. నిజంగా ఆ కామెంట్ చూస్తే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. కాకపోతే ఏంటంటే కామెంట్ గురించి చెప్పాలి కదా, కొడుకుల కన్నా కూతుర్లే బెస్ట్ అని నిరూపించుకున్నారని కామెంట్ అయితే వచ్చింది. అలా ఏమీ లేదండి. మా ఇంట్లో మేము నలుగురం కూడా ఒకలాగే చూస్తాం అన్నమాట. అమ్మ నాన్నగారిని ఒకలాగే చూస్తాము. అలా ఏమీ లేదు, కూతుర్లే చూస్తున్నారు కొడుకులు చూడట్లేదు అలా మా ఇంట్లో అయితే అలా లేదండి. చాలా వరకు చాలా చోట్ల అలా ఉంటారేమో కానీ మా ఇంట్లో అస్సలు నలుగురం సమానంగా చూస్తాము. నేను అదే అనుకుంటాను, మేము ఇంత బాగా చూస్తున్నాము తల్లిదండ్రుల్ని, మా పిల్లలు మమ్మల్ని చూస్తారో లేదో అని అనుకుంటూ ఉంటామండి. ఈ విషయంలో వచ్చేసి అమ్మ నాన్నగారు వచ్చేసి చాలా అదృష్టవంతులు అన్నమాట. మేము నలుగురం చాలా బాగా చూసుకుంటాము. నేను చేశానని నేనే చూసుకుంటున్నాను అలా ఏమీ కాదు. అందుకే ఇంకా కామెంట్కి అయితే నేను సమాధానం చెప్తున్నాను. అలాంటిది ఏమీ లేదు, చాలా బాగా చూసుకుంటాము. ఇంక ఇక్కడ చపాతీ చేసేసుకుని నిన్నటి కూర వేసుకుని తినేయడమేమాట. చాలా బాగుంది చపాతీకి వచ్చేసి, పూరికి కానివ్వండి చపాతీకి కానివ్వండి కర్రీ బాగుంటుంది ఇలాగా. ఇంకా కర్రీ ఉంది కదా అని అప్పుడు చపాతీ చేశాను, లేదంటే ఏ ఉప్మానో చేసేద్దును. ఇంకా చికెన్ కర్రీ ఉంది కదా అని చెప్పేసి ఇలా చేశాను అనమాట. నిన్నైతే అన్నీ పైనే వండాను కదా, మళ్ళీ ఈ నైట్ అన్నీ కిందకు తెచ్చుకున్నాను అనమాట. నేను మళ్ళీ ఇంకా చాలా అలసిపోయాము, ఇంకా రెస్ట్ తీసుకుందాం అని చెప్పేసి. ఎందుకంటే కొంచెం ఈ బీపీ ఉండడం వల్ల ఏమో నాకు అర్థం అవ్వట్లేదు, ఎలా వచ్చిందో ఏంటో కూడా నాకు అర్థం కావట్లేదు. అంత నీరసంగా ఉందన్నమాట, తల తిరుగుతుంది. అందుకే కొంచెం పనులు అలా లేట్గా కొంచెం ఇంకాసేపు కూర్చోవడం, కొంచెం తల తిరిగినట్టు అలాగ అనిపిస్తుంది. తలనొప్పి ఎక్కువ వచ్చేస్తుంది అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి తీరుబడిగా అలా కొంచెం కొంచెం నెమ్మదిగా అయితే పనులు చేసుకుంటున్నాను. అలాగే వీడియోస్ తీసుకుని నెమ్మదిగా ఇంక వాయిస్ ఓవర్ ఇచ్చేసి పెడతా ఉన్నాను అనమాట. ఇంక ఇంట్లో అయితే రెస్ట్ తీసుకోమని చెప్తున్నారు. అసలు రెస్ట్ తీసుకోవడానికి మనకి ఇల్లు అలా వదిలేసి రెస్ట్ తీసుకోవాలంటే ఇంకా అవే గుర్తుకొస్తూ ఉంటాయి కదా. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అలా పడుకుని ఇంకేముంటాం అని చెప్పి కొంచెం మార్నింగ్ కొంచెం లేట్గా లేస్తే అదే ఏదో పెద్ద గొప్ప అనుకుంటాం మనం. ఆ మాత్రం కొంచెం అలా లేట్గా లేస్తే చాలు అనుకుంటాం. కానీ ఈరోజు ఈయనకి సెలవు అని చెప్పి లేట్గా లేచా, లేదంటే ప్రొద్దుటే 5:30 6 గంటలు లేచి అన్ని పనులు చేసేసుకుంటాను అనమాట నేను. ఇంకా నైటే గుమ్మం అన్నీ కడిగేసి అలా రెడీ చేసుకుంటాను. ఈ 2-3 రోజుల నుంచి అస్సలు చేయలేకపోతున్నాను అనమాట అసలుగా. ఇంకా అందుకే సరేలే ఇంకా తర్వాత కడుగుదాంలే అన్నట్టు ఉంచేసాను. ఇంకా టిఫిన్ తినేసిన తర్వాత ఇంకా స్ట్రాంగ్గా టీ పెట్టుకుని అయితే తాగేస్తున్నాను అన్నమాట.
ఇంక వీళ్ళకి ఎవరికన్నా సెలవు అనుకో కొంచెం వాళ్ళందరూ హెల్ప్ చేస్తారు నాకు, లేదంటే ఒక్కదాన్ని అన్నీ చేసుకుంటాను పనులు. ఇంక ఈరోజు కూడా అలాగే ఇంకా 2 అయిపోయింది అన్నమాట. కొంచెం లేట్గా లేవడం, లేట్గా ఈ పనులన్నీ చేసుకోవడం, టైం అయితే మధ్యాహ్నం భోజనం చేసినప్పుడు 2 అయిపోయింది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడు ఇంకా పక్కన రైస్ పెట్టేసి ఇంక ఇక్కడైతే ఏం వండాలో నాకు అర్థం కావట్లేదు. సరేలే ఇంట్లో ఇంకా గుడ్లు ఉన్నాయి కదా అని చెప్పేసి కొంచెం గుడ్లు కర్రీ కింద అయితే తాలింపు పెట్టేద్దామని చెప్పేసి ఇవన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఒక్కొక్కసారి ఏం వండాలా ఏం వండాలా అనే అనిపిస్తూ ఉంటుంది. ఈయన్ని అడిగితేనేమో ఏదో ఒకటి చేసే అంటారు, కానీ ఇది వండు అని మాత్రం అనరు, అది కూడా మన మీదే వదిలేస్తారన్నమాట. ఇంక సరేలే ఇంకా గుడ్లు వండేద్దాంలే అని చెప్పేసి ఇంక ఇవన్నీ కట్ చేసుకుంటున్నాను. ఇలా కూడా బాగుంటుంది కర్రీ వచ్చేసి. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయిపోయినాయి, కాకపోతే నాకు ఎండబెట్టడానికి కూడా టైం లేదన్నమాట. ఈ వంట అంతా అయిన తర్వాత అప్పుడు ఎండబెడదాంలే అని చెప్పేసి ఇంక ఇక్కడ ఇవన్నీ కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా రైస్ అయ్యేలోగా ఇంక ఇక్కడ కర్రీ కూడా అయిపోతుంది. నిన్న ఇంకా పనులన్నీ అలా పెట్టేసుకున్నాను కదా, అంటే పైనే ఉన్నాం కదా, కింద నా పనులన్నీ అలానే ఉండిపోయినాయి. మళ్ళీ కిందకు వచ్చి నైట్ అలిసిపోయినేమో ఏమీ చేయలేదు. ఇంకా మార్నింగ్ ఇవాళ అన్నీ చేశాను పని అంతా, మొత్తం అంతా క్లియర్ చేసుకుని అప్పుడు వంట సెక్షన్కి అయితే వచ్చాను. వంట స్టార్ట్ చేసినప్పటికే 12:30 అయిపోయింది నేను వంట మొదలు పెట్టినప్పటికీ. ఇంకెలాగా మేము చాలా లేట్గానే తింటాము, 1 గంట 1:30 ఒక్కొక్కసారి 2 అయిపోతూ ఉంటుంది మధ్యాహ్నం భోజనం వచ్చేసి. ఇంక ఇలా సెలవు అయితేనే, మామూలుగా ఈయనకి డ్యూటీ ఉన్న టైం అయితే ఆయన కరెక్ట్గా 1 గంటకు వస్తారు, ఇంకా 1:30లోగా భోజనం చేసేస్తాము. ఇంక ఇలాగ సెలవు అనేసి అంటే కనుక ఇంకా ఒక టైం అంటూ ఉండదు అన్నమాట, కొంచెం లేట్గా చేస్తాము. మీరేం టిఫిన్ చేశారు, ఏంటి లంచ్ చేశారు అన్నది కామెంట్ పెట్టండి. ఇంక ఈరోజైతే అసలు చాలా అంటే చాలా నీరసంగా ఉంది, అందుకే నేను కనిపించట్లేదు అన్నమాట. ఇంకా ఇలాగా వంట అయితే చేసేసాను, చాలా సింపుల్గా చేసేసాను. ఇది కూడా సింపుల్గా చేసినా కూడా చాలా టేస్ట్ బాగుంటుంది ఈ కర్రీ వచ్చేసి. ఇంక తర్వాత చెల్లి అది ఫోన్ చేసి వీడియో చూశాను, చాలా బాగుంది, మేమందరం మిస్ అయ్యాము అని చెప్పేసి చాలా ఫీల్ అయింది పాపం తను వచ్చి. కుదరలేదు, లేకపోతే చెల్లి తప్పకుండా వద్దును. ఇంకా తర్వాత వచ్చి ఇంకా నైట్ తమ్ముడు ఊరు వెళ్ళాడని చెప్పాను కదా, మళ్ళీ నైట్ వాడు ఊరి నుంచి వచ్చేసాక మళ్ళీ కేక్ పట్టుకొచ్చి కేక్ కట్ చేయించాడు అనమాట. నేను అప్పటికే నిన్న తీసిన వీడియో అంతా పెట్టేశాను, తర్వాత వాడు వచ్చి కట్ చేయించాడు. అయ్యో ఆ వీడియో నేను పెట్టలేకపోయానా అని అనిపించింది. అందుకనే పిక్స్ పెడతాను చూడండి, లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి. కేక్ కట్ చేసింది చాలా బాగుందన్నమాట.
ఎలా అయితే నిన్న భలే జరిగింది. ఆ అమ్మ అయితే చాలా హ్యాపీగా ఉందన్నమాట. వాళ్ళ అక్కతో చెప్పేసుకుని ఓ ఇలా చేసింది, అలాగా జరిపారు అని చెప్పేసి అయితే ఇంక ఎవరిని పిలవలేదులేండి. ఇంకా మా నాన్నగారి తరపున వాళ్ళ చెల్లి, మా అమ్మ తరపున వాళ్ళ అక్క. ఇంతకు మించి మాకు చుట్టాలు, పట్టాలు ఎవరు అంతగా లేరు. ఇంక అందుకని చెప్పి ఇంక మేము ఎవరిని పిలలేదు. కానీ పెద్దమ్మకి ఫోన్ చేస్తే మాత్రం తను ఫోన్ లిఫ్ట్ చేయలేదన్నమాట. ఏదో పనిలో ఉండి ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అంటే మేము ముందుగా పెద్ద ప్లాన్ చేసేసుకుని ఇలా చేయాలి, అలా చేయాలని నేనైతే అనుకోలేదు. అప్పటికప్పుడు నేను నిర్ణయించుకున్నాను అనమాట. ఈయనకు కూడా తెలీదు నేను ఇలా చేస్తాను, ఈ పెళ్లి రోజు ఇలా చేయాలనుకుంటున్నాను. ఇంకెవరికి నేనేం చెప్పలేదు. ఇంక అప్పటికప్పుడు నిర్ణయించుకుని అలా చేశాను నేను. తర్వాత నైట్ ఈయన వీడియో చూసి ఈయన షాక్, ఏంటి నువ్వు ఇలా చేసావా, పెళ్లి రోజు ఇంత బాగా చేసావా అని అంటున్నారు. ఈయనకు కూడా తెలియదు. ఈయన కాకినాడ వెళ్ళారు, ఎవ్వరూ లేరు, నేను ఒక్కదాన్నే అలా వాళ్ళు సరదాగా పెళ్లి రోజు అయితే చేశాను అనమాట. మీకు ఎలా అనిపించింది ఏంటి కామెంట్ పెట్టండి. ఏయో చిన్న చిన్న సంతోషాలండి. వాళ్ళకి ఏదో అలా చేస్తే వాళ్ళు చాలా హ్యాపీ, చిన్న పిల్లలు అయిపోయారు అన్నమాట. వాళ్ళు అసలు చూస్తుంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అమ్మ అయితే అంటుంది ఆ టైంలో మా పెళ్ళి కూడా ఇలాగ అవ్వలేదేమో అంటే, అప్పుడు బ్లాక్ అండ్ వైట్ ఫోటోలు అవి ఇవి కదా, మీరు ఫోటో చూసారు కదా, అప్పుడు అన్నీ ఇంక బ్లాక్ అండ్ వైటే కదా, అప్పుడు కూడా ఇంత బాగా జరగలేదు, అంత బాగా చేసావు నువ్వు, చాలా హ్యాపీగా ఉంది అన్నది. ఇంకా అంతకంటే ఇంకేం కావాలి చెప్పండి. భలేగా రెడీ చేసి ఏదో అలా చేశాను అనమాట నేను. వాళ్ళైతే చాలా హ్యాపీ ఫీల్ అయిపోయారు. కొంచెం నాన్నగారికి ఒంట్లో బాగోదండి, అందుకే ఆయనకి ఒకటికి 10 సార్లు చెప్తూ ఉండాలి, ఇలాగ రండి, ఇటు రండి, ఇలాగ. పాపం ఆయన కొంచెం కొంచెం అంటే కొంచెం మర్చిపోతున్నారన్నమాట. అందుకని కొంచెం అలా డల్గా ఉన్నారు నాన్నగారు. అయినా కూడా నేను అన్నీ రెడీ చేసి అవన్నీ పెళ్ళి అదే ఉంగరం తీయమని అవన్నీ చెప్పినప్పుడు నాన్నగారు చాలా యాక్టివ్గా ఉన్నారు. ఉంగరం తీయనివ్వకుండా అమ్మ చేయి పట్టేసుకున్నారు నాన్నగారు, అమ్మ ఎక్కడ ఉంగరం తీసేస్తుందా అని. ఆ తర్వాత నాన్నగారు ఆ ఉంగరం నాన్నగారే పెట్టేసుకుంటున్నారు, అమ్మకి ఇవ్వనన్నారన్నమాట. ఇలాంటివన్నీ జరిగిన వాయిస్ ఉంచేవలసింది, ఇంకా సరేలే అని చెప్పి ఇంకా వాయిస్ తీసేసాను నేను. వాయిస్ ఉంచితే ఇంకా చాలా బాగుండమాట. ఇక్కడైతే గుడ్లు కర్రీ ఇలా సింపుల్గా చేసేసానండి. చాలా టేస్ట్ ఉంటుంది ఈ కర్రీ, ఇలా కూడా బాగుంటుంది. ఈ రోజైతే చాలా నీరసంగా ఉండడం వలన ఇంకంత ఎక్కువగా నేను ఏదో వీడియో నేను తీయలేకపోయానమాట. నాకు అంత ఏంటంటే కళ్ళు తిరుగుతున్నట్టుగానే అనిపిస్తుంది, కొంచెం తలనొప్పిగా ఉంది. అందుకే ఏదో సింపుల్గా అయితే ఇలా వీడియో తీసేసాను. తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయిపోయినాయి, ఇవి కూడా ఎండబెట్టేసాను అనమాట. ఇంక ఇక్కడితో పనులన్నీ అయిపోయినాయి. ఇప్పుడైతే ఇంకా ఫ్రెష్ అయ్యి అయితే నేను ఇంకా అప్పుడు ఇంకా భోంచేసాం. ఇక్కడ ఏదో నిన్న తమ్ముడు కేక్ పట్టుకొచ్చాడు కదా, కొన్ని పిక్స్ అయితే పెట్టాను చూడండి. ఇలా నైట్ అయితే <clears throat> ఇలా కేక్ కట్ చేశారన్నమాట ఇద్దరు కలిపి. చాలా హ్యాపీగా అనిపించింది. నిన్నైతే చాలా బాగా జరిగిందన్నమాట. చూసారు ఎంత బాగుంది. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయ్యండి. రేపటి వీడియోలో కలుసుకుందాం.